దళితుల అభివృద్ధికి కృషి చేసిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీనే అని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ అన్నారు. ఇక పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్లో పర్యటించిన ఆరేపల్లి మీడియాతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో త్వరలోనే పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీలను అమలు చేస్తామన్నారు ఆరేపల్లి. రాబోయే ఎన్నికల్లో పెద్దపల్లితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు దళితులకు ఇచ్చిన భూములను బీఆర్ఎస్ ప్రభుత్వం బలవంతంగా తీసుకుని పల్లె ప్రకృతి శ్మశాన వాటికలు నిర్మించిందని ఆరోపించారు. అందుకే దళితుల శాపం తగిలి బీఆర్ఎస్ పార్టీకి పతనం మొదలైందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దళిత బంధు పేరుతో కాలయాపన చేసి దళితులను మోసం చేసిందన్నారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం వ్యాపార రంగాలను ఆదాని, అంబానీల వంటి వారికి అప్పగించి ప్రైవేటీకరణ చేస్తున్నారని మండిపడ్డారు. నాలుగు వందల ఇరవై సీట్లు వస్తే రాజ్యాంగం మారుస్తానని ప్రధానమంత్రి చెప్పడం సిగ్గుచేటని అన్నారు. దీన్ని దళితులందరూ వ్యతిరేకించాలని, పార్లమెంటు ఎలక్షన్స్లో దళితులందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరుగుతుందన్నారు.
ఏమంటారు, పల్లె ప్రకృతి వనాలు, రైతు వేదికలు, శ్మశాన వాటికల పేరిట గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన భూములు గుంజుకొని కట్టిన సందర్భాలు చూసాం. ఇక బీజేపీ ప్రభుత్వంలో అయితే దళితులకు ప్రత్యేకించి జరిగింది ఏమి లేదు, జరిగింది ఏమి లేదు. మేము మోడీ గారిని అడుగుతున్నాం సూటిగా, ఈ యొక్క రాజ్యాంగం లోపట అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని జాతులు అంటే వర్గం అంటే మగ వర్గము, ఆడవర్గము, చిల్ చిన్న జాతి, పెద్ద జాతి, వర్గ విభేదం లేకుండా ఈనాటి రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగాన్ని మారుస్తామని పదే పదే చెప్పటం, నాలుగు వందల సీట్లు ఇవ్వండి, అసలు ఈ దేశం యొక్క రాజ్యాంగ పరిధినే మార్చేస్తామనే మాట చెప్తున్న సందర్భంలో ఈ బీజేపీ పార్టీని వ్యతిరేకించి దళితులు కాంగ్రెస్ పార్టీని బలపరిచి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించవలసిన అవసరం ఉంది. బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ బడుగు బలహీన వర్గాలను పట్టించుకున్న పాపాన లేదు. ఉదాహరణకు ఒకటే చెప్తా, జన్ధన్ ఖాతా తెరవండి, ప్రతి మనిషికి పదిహేను లక్షలు ఇస్తామన్న మాట చెప్పారు. చాలామంది ఓటేసారు, చాలా బ్రహ్మాండం మెజారిటీ బీజేపీ అధికారంలోకి వచ్చింది.